Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య స్వప్న కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలోనే యామిని ఫోన్ చేసి, ఏంటి చూసావు కదా నా దెబ్బ, మీ అక్క స్వప్న కిడ్నాప్ అయింది, పాపం ఏమీ తెలియక బాధపడుతున్నట్టున్నావు అనగానే, చాలు ఆపు యామిని, నేనేమీ బాధపడట్లేదు, ఐదే ఐదు నిమిషాల్లో మా అక్క ఎక్కడున్నా తీసుకొని వచ్చి మా అక్క చేతే నీకు హాయ్ చెప్పిస్తాను అని చెప్పి కోపంతో ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య అయితే స్వప్న గురించి, స్వప్న అడ్రస్ గురించి తన ఫోన్ నెంబర్ని ఇక ఒక ఒక ఆఫీసర్కి అయితే పంపిస్తుంది. అతను ఆ అడ్రస్ని అయితే కావ్యకి విత్ ఇన్ రెండు నిమిషాల్లో చెప్పేస్తాడు. ఇక వెంటనే కూడా అక్కడికి బయలుదేరుతుంది కావ్య. ఇక ఇంటికి వచ్చేస్తే ఇంటిలో పరిస్థితి, ఇంట్లో అందరూ కూడా లంచ్ చేస్తూ ఉంటారు. అందరూ భోజనం చేస్తూ ఉంటే ఒక్క రాజు మాత్రం చాలా దిగులుగా కనపడటంతో, ఏంట్రా మనోడా ఏమైంది అనగానే, ఏమంటుంది నానమ్మ, నా మనసంతా కూడా ఒక రకంగా ఉంది, నేనేమో కళావతి గురించి వస్తే కళావతి ఏమో ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఇంతలోనే సుభాష్ అయితే, ఎక్కడికి వెళ్తుంది కావ్య, ఖచ్చితంగా ఇంటికే వస్తుంది, నువ్వేమి కంగారు పడద్దు అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే అందరూ కూడా భోజనం చేస్తారు. ఇక రుద్రాణి అయితే వెంటనే పక్కకి వచ్చి ఫోన్ చేస్తుంది యామినికి. యామిని, నువ్వు అనుకున్న ప్లాను కరెక్ట్గా వర్కౌట్ అయ్యింది, రాజు వచ్చాడు, కావ్య బయటికి వెళ్ళిపోయింది. పాపం రాజు మొత్తానికి చాలా డల్ అయిపోయాడు. రాజు మనసులో ఉన్న మాటలు కావ్యకి చెప్పకుండా బాగా చేశావు, ఇంతకీ నా కోడల పరిస్థితి ఏమైంది అనగానే, ఏముంటుంది, తను కిడ్నాప్ అయింది, ఇక కావ్య కాదు ఎవరొచ్చినా కూడా స్వప్నని తప్పించుకొని తీసుకొని రావడం కష్టం, చూద్దాం, ఇక రాజు ఇంటికి వచ్చినాక అప్పుడు పంపిస్తాను స్వప్నని అని చెప్పి ఇక అంటుంది. ఏమో ఆ స్వప్న చాలా డేంజరస్, ఆ స్వప్న కంట ఎవరు పడకుండా చూసుకో, లేదంటే అది బ్రహ్మరాక్షసి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య అయితే వెంటనే కూడా అప్పుకి కాల్ చేస్తుంది. ఇక అప్పు ఏంటక్క అనగానే, స్వప్నక్కని ఎవరో కిడ్నాప్ చేశారంట, ఇదంతా యామిని పన్నా పన్నిన పన్నాగం, నువ్వు అర్జెంటుగా రావాలి అనగానే, ఏంటక్క నువ్వు చెప్పేది, స్వప్నక్కని కిడ్నాప్ అయిందా అని చెప్పి అనగానే ఇక తనకి తను ఉన్న అడ్రస్సు మెసేజ్ రూపంలో అప్పుకి పంపిస్తుంది. అప్పు కూడా వెంటనే కూడా ఇక స్వప్న గురించి గాలిస్తుంది. ఇంతలోనే స్వప్న పరుగు పరుగున పరుగు పరుగున ఇక పాపని ఎత్తుకొని రోడ్డు మీద పరుగు పెడుతుంది. దొంగలు ఇక తన్ని ఒక గది వైపు పరిగెడుతుంది. ఆ గదిలోకి చొరబడగానే ఇక స్వప్న అయితే పాపం చాలా భయపడిపోతూ దూరం దూరం జరుగుతూ ఉంటుంది. ఇంతలోనే ఆ వ్యక్తి అయితే కరెక్ట్గా స్వప్నని చంపడానికి ఇక కత్తిని తీసుకొని పొడవబోతూ ఉండగా ఒక్కసారిగా అప్పు కావ్య వచ్చి ఇక అప్పు అయితే ఆ దొంగని ఇక షూట్ షూట్ చేసి చేతి మీద దెబ్బకి కింద కత్తి పడిపోయేలాగా చేస్తుంది. అంతే, అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న దొంగల ముఠాలో ఇద్దరు వ్యక్తులు పరారైపోతారు. ఇక వాడు కూడా ఇక ఆ షూట్తో దెబ్బకి అక్కడి నుంచి ఇక పారిపోయే ప్రయత్నం చేస్తాడు. ఇంతలోనే వాడి వెనకాల అప్పు పరిగెడుతుంది. ఇక కావ్య అయితే అక్క అక్క అని చెప్పి చేతిలో ఉన్న పాపని తీసుకుంటుంది. కావ్య అని చెప్పి ఒక్కసారిగా ఇక హగ్ చేసుకుంటుంది. ఇంకా ఏమీ అవ్వలేదు కదా అక్క అనగానే, ఏమీ అవ్వలేదే, పాపే పాపే పాపం ఏడ్చింది అని చెప్పి అనగానే, పాపకేమీ పర్వాలేదు పదక్క అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక స్వప్ననైతే బయటకు తీసుకొస్తుంది కావ్య. ఇంతలోనే ఇక దొంగల్ని పట్టుకోవడానికి పోలీసుల్ని పంపిస్తుంది అప్పు అయితే. ఇక మొత్తానికైతే స్వప్న ఇక బయటపడుతుంది. ఇక స్వప్న బయటికి రాగానే కావ్య అయితే అసలు ఆ యామిని ఎంత ఘోరాదికి ఒడిగట్టింది, కనీసం దానిలాంటి దాన్ని ఎక్కడ చూడలేదు, అసలు దాని గురించి అది ఏమనుకుంటుందో, ఇప్పుడు వరకు సైలెంట్గా ఉన్నాం కదా అని చెప్పి దానికి ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుంటుంది అని చెప్పి కావ్య అనగానే అప్పు అయితే అక్క అసలు దాని సంగతి మొన్నే తేల్చేయాలి, కానీ నా నా ఫోన్లో ఉన్న వీడియోని ఎవరు డిలీట్ చేశారు, అందువల్ల నేను పట్టుకోలేకపోయాను. ఈరోజు మాత్రం ఆ కా యామినిని అరెస్ట్ చేసి ఇక సెల్లో వేస్తాను. స్వప్నక్కని ఈరోజు ఈ రకంగా ఇక చంపాలని ప్రయత్నిస్తుందా అని చెప్పి అప్పు అయితే చాలా కోపంతో ఉంటుంది. మొత్తానికైతే ఇక రాజ్ కావ్య కోసం చూసి చూసి చూస్తాడు. ఇక కావ్య కనబడదు, రాదు. ఇక ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేసే పరిస్థితిలో ఉండదు కాబట్టి ఇక రాజ్కైతే చాలా కోపం వస్తుంది. ఏం నానమ్మ, కళావతికి నేనంటే ఇష్టం లేనట్టుంది, నేను ప్రపోజ్ చేయడానికి వచ్చిన ప్రతిసారి కళావతి గారు ఏదో రకంగా నా నుంచి దూరం అయిపోతున్నారు అని చెప్పి డిసప్పాయింట్ అయ్యి ఇక దుగ్గిరాల ఇంటి నుంచి వచ్చేస్తాడు రాజైతే. ఇక అమ్మయ్య మొత్తానికైతే రాజైతే వెళ్ళిపోయాడు. ఇక ఆ స్వప్న అక్కడ కిడ్నాప్ అయింది, అది చచ్చిపోయి ఉండొచ్చు, చంపేస్తానంది కదా కా కా యామిని. హ్యాపీగా రాహుల్ గాడికి ఇంకొక పెళ్లి చేసి ఈ ఆస్తికి మొత్తం కూడా వారసుని చెయ్యాలి అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది రుద్రాణి. ఇక స్వప్నని తీసుకొని అప్పు కావ్య ఇద్దరు కూడా ఇంటికి రా వస్తారు. ఇందిరాదేవి అలాగే ఇక అపర్ణ ఇద్దరు హాల్లో ఉండగా కావ్యని చూసి, ఏంటే ఎక్కడికి వెళ్ళావు, అసలు కొంచెం కూడా నీకు బాధ్యత ఉందా? నా మనవడు ఎంతో ఆశగా ఇంటికి వచ్చాడు, నీతో మాట్లాడి వాడి మనసులో ఉన్న మాటలు నీకు చెప్పాలనుకున్నాడు, కానీ నువ్వు వాడిని బాధ పెట్టావు, వాడు ఎప్పుడూ లేంది చాలా దిగులుగా ఇంట్లో నుంచి వెళ్ళాడు అసలు ఎక్కడికి వెళ్ళావే అని చెప్పి ఇక అపర్ణ ఇందిరాదేవి అడుగుతూ ఉంటారు కావ్యని. ఇక అప్పుడే చెమటలతో ఇక స్వప్న వస్తుంది. స్వప్నని చూసి, స్వప్న ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని చెప్పి కంగారు పడగానే వెంటనే ఆంటీ అసలు ఏం జరిగిందంటే నేను పాపని తీసుకొని హాస్పిటల్కని బయలుదేరాను కదా, ఆ ఆ బ్రహ్మరాక్షసి యామిని కావాలని నన్ను మనుషులతో మనుషులతో చంపించాలని ప్రయత్నం చేసింది. కావ్యక్క కరెక్ట్ టయానికి వచ్చింది కాబట్టి ఈరోజు బ్రతికాను, లేదంటే నేను ఈ పాటికి శవం అయ్యేదాన్ని అని చెప్పి బాధపడుతూ చెప్తుంది. ఒక్కసారిగా ఇక దూరం నుంచి రాహుల్ రుద్రాని పైనుండి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే కూడా యామిని ఇంతకు దిగజారిందా, నిన్ను అడ్డు పెట్టుకొని కావ్యని రాజుని విడదీయాలని చూస్తుందా అని చెప్పి మనసులో ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి అనుకుంటారు. అమ్మ స్వప్న నువ్వేమి భయపడమాకు, పాప ఎలా ఉంది అని చెప్పి పాపను చూసి ఇక పాలు తాగిస్తూ ఉంటుంది కావ్య అయితే. కావ్య నన్ను క్షమించమ్మా, ఎప్పుడూ లేంది ఎందుకు ఈరోజు ఈ రకంగా వెళ్ళావో అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోపోగా నా మనవడి వైపు నుంచి ఆలోచించాను కానీ నీ వైపు నుంచి ఆలోచించలేదు అనగానే, అయ్యో నానమ్మ మీరు అనేది నాకు అర్థమైంది, నిజానికి మీ ప్లేస్లో ఉంటే ఎవరైనా ఆశ్చర్యపోతారు. నేను ఈ విషయాన్ని మీ ఇంట్లో అందరికీ చెప్పకుండా వెళ్ళాను కదా, చెప్పి వెళ్తే మీకు అర్థమయ్యేది. కానీ ఇంట్లో అందరూ కంగారు పడతారు, లేనిపోని ఆలోచనలతో మీరందరూ కూడా ఇక ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారు. నేను అందుకే నేనే వెళ్ళి అప్పుతో చెప్పి ఇద్దరం కూడా స్వప్నక్కని కాపాడగలమనే ధ్యేయంతోనే వెళ్ళాను నానమ్మ అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే పైనుంచి రాహుల్ని చూస్తూ రుద్రాని, రుద్రాని చూసి రాహుల్ ఇద్దరు కూడా అవాక్కైపోతారు. మమ్మీ ఏంటి మమ్మీ ఏంటిదంతా అనగానే, రేయ్ నోరు ఎత్తకురా, నీ భార్య వినిందంటే నిన్ను చంపినా చంపేస్తుంది, పద పద అనగానే, ఏంటి మమ్మీ మనం చూసేది స్వప్ననేనా అనగానే, అక్షరాల స్వప్ననే. ఆ స్వప్న పాపను తీసుకొని కింద నుంచుంది. నాకైతే నాకు నీళ్ళు నాకు కళ్ళ వెంట నీళ్ళు ఆగట్లేదురా అనగానే, ఏంటి మమ్మీ ఆ యామిని ఎంత ఘోరంగా ఎంత ఇదిగా ఇక నా భార్యని వదిలేసిద్ది అనుకోలేదు, దాన్ని చంపేస్తానని చెప్పింది కదా మనతో అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు. అయినా ఆ స్వప్న వెనకాల కుడివైపు కావ్య, ఎడంవైపు అప్పు ఇద్దరు కూడా తనకి ఫుల్ బందోబస్తుగా ఉన్నారు. ఇక్కడే అర్థమవుతుంది కదా ఇక యామిని పప్పులు ఉడకలేదని అని చెప్పి ఇద్దరు కూడా ఇక గమ్మునైపోతారు. స్వప్న ఇక పాపను తీసుకొని ఇక రా రా మెట్లెక్కుతూ నడుస్తూ వస్తూ ఉంటే స్వప్నని చూసి లోపలికి వెళ్ళిపోతారు ఇక రాహుల్ రుద్రాణి.
వీళ్ళిద్దరూ నన్ను చూసి ఎందుకు భయపడుతున్నారు? అసలు ఈరోజు జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుందామని చెప్పి స్వప్న కూర్చొని ఆలోచనలో పడుతుంది. పాపకి వ్యాక్సిన్ వేయించాలి, పాపకి హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి అంటే రాహుల్ని రానివ్వకుండా చేసింది మా అత్త. అలాగే ఏ పని పాట లేకుండా ఇంట్లోనే పడున్నాడు. అలాంటప్పుడు నాతో ఎందుకు రాలేదు అంటే ఈ విషయంలో మా అత్తకేమైనా బాగా ఉందా? ఖచ్చితంగా మా అత్తకి బాగా ఉంటే మాత్రం ఈరోజు మా అత్తని నా భర్తని ఇద్దరి గురించి ఇంట్లో అందరిలో నిరూపించి ఇంట్లో నుంచి పంపించేస్తాను. అలాగే అప్పు చేత చెప్పి కుళ్ళబొడిపించి జీవితాంతం జైల్లో చెప్పకూడదు తినేలాగా చేస్తాను అని చెప్పి స్వప్న అయితే గట్టిగా మనసులో అనుకుంటుంది. ఇక ఇడి చూస్తే స్వప్న ఇంటికి రావటం తెలుసుకుంటుంది యామిని అయితే. యామిని ఒక్కసారిగా షాక్ తింటూ అసలు ఆ కావ్య చాలా స్లోగా ఉంటుంది, చూడటానికి చాలా మెత్తగా ఉంటుంది, కానీ ఇలాంటి పనుల్లో మాత్రం ఇక చాలా ఫాస్ట్గా బయటపడుతుంది. మొన్న కూడా అంతే, అడవిలో ఇక తనని చంపించాలని చూస్తే ఏదో రకంగా బతికి బట్ట కట్టింది. ఇప్పుడు స్వప్న మీద అటాక్ చేస్తే స్వప్నని కూడా కాపాడింది. ఇది మామూలు ఆడది కాదు, దీన్ని ఎన్నిసార్లు చంపాలని చూస్తున్నా బ్రతికిపోతుంది అని చెప్పి డిసప్పాయింట్ అయ్యి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే యామిని తల్లిదండ్రులు వచ్చి ఏంటమ్మా యామిని ఏమైంది బేబీ అనగానే, ఏమీ లేదు మమ్మీ, నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది, కానీ అందులో జరగటమే కాకుండా అటువైపు వాళ్ళకు కూడా ఎంతో కొంత ఫేవర్ జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి బేబీ నువ్వు మాట్లాడేది అనగానే, ఈరోజు ఇక ఇంట్లో నుంచి వెళ్ళాడు కదా బావా, బావకి ఇక ప్రేమని ప్రపోజ్ చేయమని చెప్పి పంపించాను కదా, ఆ ప్రేమని ప్రపోజ్ చేయడానికి ఇక బావ రెడీగా ఉన్న కావ్య ఇంట్లో లేనట్టుగా వాళ్ళక్క స్వప్నని కిడ్నాప్ చేయించాను. అలాగే ఇక స్వప్నని వీలుంటే చంపేమని కూడా చెప్పాను, కానీ అవేమీ జరగలేదు. స్వప్నని తీసుకొని కావ్య ఇంటికి వెళ్ళిపోయింది. నాకు చాలా బాధగా ఉంది మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి బేబీ నువ్వు చెప్పేదేంటి, నువ్వు ఈ రకంగా ఇలా తయారవుతావని ఊహించలేదు. నీ పెళ్ళి ఆగిపోయినందుకు మేము ఎంతగానో బాధపడ్డాము, కానీ నువ్వు మాత్రం ఈ రకంగా చేస్తూ చేస్తూ చివరాఖరికి నీ పీకల మీదకి తెచ్చుకునేలా ఉందే, నాకెందుకో ఇదంతా కరెక్ట్ కాదనిపిస్తుంది అనగానే, చాలా ఆపు మమ్మీ, మీరందరూ కూడా ప్రతిసారి కూడా ఏదో ఒకటి చెప్పి ఇలాంటి విషయాల్లో నాకు వెనక అడుగు వేసేలాగా అస్సలు చెయ్యొద్దు. ఈరోజు నేను అనుకున్నట్టుగా రాజ్ ఇక ప్రపోజ్ చేయాలనుకున్న కావ్య ఆ ప్రపోజల్కి అక్కడ రెడీగా లేదు, ఆ విషయంలో నేను సక్సెస్ పొందాను కదా అని చెప్పి అంటూ ఉండగానే, ఇంతలోనే ఇక రాజు అయితే ఇంటికి వస్తాడు. అదిగో బావ వస్తున్నట్టున్నాడు, మనం ముగ్గురం ఇలా మాట్లాడుకున్నట్టుగా చూస్తే ఇక బావకి డౌట్ వస్తుంది, కాబట్టి మీరు మీ పనిలో ఉండండి, నేను అలా బయటలో బయట నుంచుంటాను అని చెప్పి రాజుని చూసి ఇక బయటకు వచ్చి నుంచుంటుంది. రాజు ఇక కళావతికి తనకి ఇక ఏ మాటలు లేకుండా కళావతి అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్న విషయాన్ని ఇక యామినికి చెప్పాలని చూస్తాడు. కానీ అక్కడ యామిని కనపడదు. ఇక లోపలికైతే నడుచుకుంటూ ఇక హాల్లోకి అయితే కూర్చుంటాడు చాలా దిగులుగా. ఇంతలోనే ఇక యామిని బయట నుంచుని ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది. స్వప్న ఇక బాగా ఆలోచన చేసి వీళ్ళు ఏదో పెద్ద ప్లానే వేశారు, చూడాలి ఈరోజు మా అత్తని ఏదో రకంగా మా అత్తని ఫాలో చేసి మా అత్త ఏ రకంగా ప్లాన్లు వేస్తుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక నిద్రపోతున్నట్టుగా నటిస్తుంది. అమ్మయ్యా నిద్రపోతుంది కదా అని చెప్పి యామిని సారీ రుద్రాణి యామినికి ఫోన్ చేస్తుంది. ఇక యామిని అయితే చెప్పండి రుద్రాణి గారు, ఏమవుతుంది అక్కడ? అక్కడ జరిగిన ప్రతి విషయం కూడా నాకు చెప్పాలి, అప్పుడే కదా నేను ఏ విషయాన్నైనా ముందుకు వెళ్ళగలుగుతాను అనగానే, ఏంటి ముందుకు వెళ్ళగెళ్ళేది, నువ్వు చేసిందేమీ బాగోలేదు, నా కోడలు స్వప్నని ఈరోజు కిడ్నాప్ చేయించి కావ్యకి రాజుకి ఇద్దరికి ప్రపోజల్ లేకుండా చేస్తానని చెప్పావు, అలాగే వీలుంటే నా కోడల్ని వేసేస్తానని కూడా చెప్పావు, కానీ నా కోడలు ఇంటికి వచ్చింది, దాన్ని చూసిన ప్రతిసారి నాకు నా మీదే చాలా కోపం వస్తుంది, ఎందుకంటే దాన్ని ఇంట్లో పెట్టుకొని భరిస్తున్నందుకు. ఈరోజు నువ్వు చేసిందేమి నచ్చలేదు యామిని అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి. రుద్రాణి మాటలకి యామిని, ఏంటి మీరు అనేది, మీ కోడలంటే మీకు ఇష్టం లేదా, ఏదో నాటకం ఆడుతున్నాను అన్నాను కానీ నిజంగానే చంపేమన్నారా మీరు అనగానే, అక్షరాల నిజంగానే చంపేమన్నాను, అసలు అదంటేనే మాకు ఇంట్లో ఇష్టం లేదు, నా కొడుక్కి దాని నుంచి ఇక రిలీఫ్ దొరుకుతుంది, వేరొక పెళ్లి చేసి హ్యాపీగా నా కొడుకు సెటిల్ చేయాలనుకున్నాను, దానికి తోడు ఒక ఆడపిల్ల కూడా ఇంటికి తీసుకుని వచ్చింది. అసలు ఆ స్వప్న అన్న, ఆ కావ్య అన్న, అప్పు అన్న నాకు పరమ కోపం, అలాంటిది ఆ స్వప్న నా కోడలంటే నేను ఒప్పుకోగలుగుతానా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, అంటే మీరు చెప్పేదేంటి అనగానే ఈసారి గట్టిగా ప్లాన్ చేసి ఆ స్వప్నని మరొకసారి లేపేసేయమని చెప్తున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్న మాటలు స్వప్న అక్షరాల వినేస్తుంది. స్వప్నకి ఇక చాలా కోపం వస్తుంది. స్వప్న కళ్ళల్లో ఒక్కసారిగా కోపంతో ఇక వెంటనే కూడా ఇక మెల్లగా నడుచుకుంటూ వస్తుంది. సరే సరే అండి, నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేస్తుంది యామిని అయితే. ఇక ఇంతలోనే ఒక్కసారిగా ఇక రాహుల్ వచ్చి, మమ్మీ ఏంటి మమ్మీ మాట్లాడుతున్నావు, యామినిగా యామినితోనే కదా మాట్లాడుతున్నావు, ఇక స్వప్నని చంపుతానని చెప్పింది కదా, ఎందుకు చంపలేదంట అని అనగానే, ఏమోరా ఏం తెలుసు, ఆ స్వప్న సామాన్యురాలా ఏంటి, ఆ దొంగల ముఠా నుంచి తప్పించుకుని ఉండొచ్చు, లేదంటే ఈ కావ్య ఈ అప్పు తీసుకెళ్ళి తీసుకొని తనని రక్షించచ్చు. వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు చూడటానికి చాలా సాఫ్ట్గా ఉంటారు కానీ వాళ్ళని ఎవరు ఏమీ చేయలేరురా, ఇక మనం కూడా అంతే అనగానే ఇక ఒక్కసారిగా క్లాప్స్ కొట్టుకుంటూ స్వప్న వస్తుంది. స్వప్నని చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు రాహుల్ అయితే. అది స్వప్న నువ్వు ఇక్కడ అనగానే చాచి చంప మీద కొడుతుంది రాహుల్ని. ఒక్కసారిగా ఏయ్ నా కొడుకునే కొడతావా అనగానే, కొట్టాలా చంపాలా, ఒక భార్యని ఈ ప్రేమించకపోయినా పర్వాలేదు, ఏమి తిండి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ వెనకాలే ఉంటూ చంపాలని ప్రయత్నం చేస్తూ మంచి ముసుగులో ఉన్నాడు చూడు, అందుకే కొట్టాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు అమ్మ కొడుకులు ఇద్దరు కూడా. అంటే నువ్వు అనగానే, అంటే నేను నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్కటి దగ్గర నుంచి ఇప్పటి వరకు యామినితో నన్ను చంపాలని ఎంత ప్లాను కుట్ర వేసింది అమ్మ కొడుకులేనని అర్థమైంది అని చెప్పి ఇక రుద్రాణిని పీక పట్టుకుంటుంది స్వప్న అయితే. చాలాసేపు గట్టిగా బలంగా పట్టుకునేసరికి విడిపించుకోలేదు. ఏ వదులు వదులు మా అమ్మను వదులు అనగానే నువ్వు నోరు మొయ్యి అని చెప్పి ఇక రుద్రాణిని గట్టిగా పీక నొక్కి రెండు చంపలు వాయిస్తుంది. దెబ్బకి ఇక కింద పడుతుంది రుద్రాణి. ఇక వెంటనే ఏ పైకిలే, నువ్వు నీ కొడుకు కలిసి నన్ను చంపించేసి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారా, అందుకే మీ ఇద్దరి భాగవతాన్ని ఈరోజు అందరి ముందు బట్టబయలు చేసి మీ ఇద్దరిని ఇంట్లో నుంచి పంపించాలనే ఈ ప్రయత్నం, పదండి నడవండి అని చెప్పనగానే, ఏ ఎక్కడికి, మేమిద్దరం ఎందుకు రావాలి, అసలు నువ్వు కిడ్నాప్ అయ్యావో ఎక్కడున్నావో నిన్ను ఎవరేం చేశారో మాకేం తెలుసు, మీ అక్క కావ్య ఎవరికి చెప్పకుండా బయలుదేరింది, అది నీకు తెలియదేమో, ఇక్కడ మీ అందరి దృష్టిలో మాకేమీ తెలియనట్లు లెక్క అనగానే, అవునా అవునా సరే అయితే ఈ ఫోన్లో అయితే నువ్వు మాట్లాడిన ప్రతిదీ రికార్డ్ చేశాను, నాకు తెలుసు ఖచ్చితంగా నువ్వు ఏదో చేసే ఉంటావని, అందుకే నేను కిడ్నాప్ అయ్యి వచ్చిన తర్వాత కూడా అమ్మ కొడుకులిద్దరూ కనీసం నా గురించి ఎలా ఉన్నావని కూడా అడగకుండా భయపడుతూ పరిగెత్తారు, అదే నేను తెలుసుకున్నాను. ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఆ యామినితో చేయి కలిపి ఎంత ఘోరంగా నన్ను చంపించాలని చూశారన్న సంగతి ఇక అందరి ముందు చెప్పి తాతయ్యతో మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటిస్తాను అనగానే ఇక ఒక్కసారిగా ఆ మాట అనే లోపలే రాహుల్ రెండు కాళ్ళు పట్టుకుంటాడు స్వప్నది.
స్వప్న దయచేసి ఆ వీడియో ఆ వీడియో డిలీట్ చేయి స్వప్న. స్వప్న ఈ విషయంలో నిన్ను నిన్ను చంపించాలనుకోలేదు, కిడ్నాప్ చేయిస్తే ఇక అమ్మాయి అలా అంది, ఒకవేళ నేనన్నా అమ్మన్నా ఈ విషయంలో నన్ను క్షమించు అనగానే నోర్ముయ్, ఈ విషయంలో మీరిద్దరూ సేఫ్గా ఉండాలి అంటే ఆ రోజు అప్పు చేతిలో ఉన్న వీడియోని డిలీట్ చేసింది ఇద్దరిలో ఎవరో చెప్పండి అనగానే ఇక ఒక్కసారిగా యామిని యామిని గురించి మొత్తం చెప్పేస్తాను స్వప్న, నువ్వు మాత్రం దయచేసి ఇంట్లో మా ఇద్దరు గురించి చెప్పొద్దు, ఇల్లు దాటితే మేమిద్దరం దేనికి పనికిరాము అని చెప్పి ఇక రుద్రాణి అంటూ ఉంటుంది. సరే ముందు అప్పు ఫోన్లో ఉన్న వీడియోని ఇద్దరిలో ఎవరు డిలీట్ చేశారనగానే అది నేనే స్వప్న, కానీ డిలీట్ అయితే చేయలేదు, తన ఫోన్లో డిలీట్ చేశాను, కాకపోతే నా ఫోన్లో ఆ వీడియోని ఇక నిన్ను వేసుకున్నాను, కావాలంటే చూడు ఈ వీడియో నా దగ్గరే ఉంది, కావాలంటే నీకు ఇచ్చేస్తాను, అంతే తప్పించి మా గురించి మాత్రం ఇంట్లో మాత్రం అస్సలు బయట పెట్టద్దు స్వప్న అనగానే అది అలా నడుచుకో, ఈ వీడియోని నాకు షేర్ చేయని చెప్పి ఆ వీడియోని పంపించుకుంటుంది. ఇక స్వప్న ఆ వీడియో పంపించేసి ఇప్పుడు మా గురించి ఏ విషయాలు ఇంట్లో చెప్పవు కదా అనగానే చెప్పను, కావాలంటే చూడు మీ ఇద్దరు మాట్లాడుకున్నట్టు వీడియోని నేను డిలీట్ చేసేస్తున్నాను అని చెప్పి డిలీట్ చేసేస్తుంది. అమ్మయ్యా గుండెల్లో రైలు పరిగెత్తించిందిరా పది నిమిషాల పాటు. ఇప్పుడు ఆ యామిని అరెస్ట్ అవుతుంది, ఇక మనం ఏమీ చేయలేం అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఊపిరి పీల్చుకుంటారు. వెంటనే ఫస్ట్ ఉన్న వీడియో ఆ తర్వాత ఉన్న వీడియో రెండు వీడియోలు ఇక అప్పుకి షేర్ చేస్తుంది. కావ్యకి జరిగిందంతా కూడా చెప్తుంది. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఈ రాహుల్ ఈ రుద్రాణి ఎంత చండాల పోలా, ఇంట్లో మనుషుల్ని చంపించమని ఎంత క్రూరంగా ఎలా మాట్లాడతారు అత్తయ్య అని చెప్పి దుగ్గిరాల కుటుంబానికి అందరికీ కూడా రుద్రాణి రాహుల్ గురించి బయట పెట్టేస్తుంది స్వప్న. ఇక అప్పు అయితే డైరెక్ట్గా యామిని ఇంటికే వెళ్తుంది. యామిని కారిడార్లో అటు ఇటు తిరుగుతూ ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ ఏ ఏ రకంగా వేస్తే ఇక భావన సొంతమవుతాడు అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే, హలో యామిని ఏం చేస్తున్నావు అని చెప్పి ఇక పోలీసుగా ఫుల్ యూనిఫామ్ మీద ఇక అప్పు అయితే వెళ్తుంది. ఏయ్ అప్పు ఎక్కడేంటి అనగానే ఇక్కడికే రావాలి కదా, దొంగల్ని పట్టుకోవడానికి ఎక్కడుంటే అక్కడికి రావాల్సిందేగా పోలీసులు అనగానే ఎవరు దొంగలు అనగానే చంప చెళ్ళు అనిపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ హాల్లో ఉండి ఏంటా సౌండ్ అని చెప్పి బయటకు వచ్చి చూస్తాడు. ఇక నన్నే కొడతావా నీకు అనగానే, ఏ డ్యూటీ ఉన్ డ్యూటీ మీద ఉన్న ఆఫీసర్ మీదే చేయేస్తావా అని చెప్పి రెండో చెంప పగల కొడుతుంది. ఏ అప్పు అసలు ఎందుకు కొడుతున్నావు, ఎందుకు వచ్చావు అనగానే, నువ్వు కావ్యని ఆ రోజు అడవిలో మా అక్కని చంపించాలని చూసావు, రఘుతో అబద్ధాలు చెప్పి డబ్బుకు ఆశ ఆశకు పెట్టించి పెళ్లిలో అబద్ధపు సాక్ష్యం చెప్పావు. అదంతా అబద్ధమని ప్రూవ్ చేసినా కూడా అది ఎవరు నమ్మడానికి లేకుండా రాహుల్తో నా ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేయించావు, ఇదేగా నువ్వు చేసిన ప్లాను అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది. అది అక్కడి నుంచి ఇక రాజు అయితే చూస్తూ ఉంటాడు. వెంటనే కూడా వచ్చి, ఏ అప్పు ఏమైంది నీకు, ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నావు, ఆ రోజు పెళ్లి రోజు కూడా ఇలాగే నిందలు వేశావు, ఇప్పుడు కూడా వచ్చి మళ్ళా తదేకంగా యామినిని టార్గెట్ చేస్తున్నారా అని చెప్పి రాజు అంటాడు. బావా నువ్వు ఊరుకో బావా, అసలు దీని గురించి నీకేం తెలుసు, దీని నిజస్వరూపం తెలిస్తే అసహించుకుంటావు నువ్వు అనగానే, చాలు ఆపు, ఈరోజు యామిని నా గురించి నా ప్రేమ గురించి ఎంతో గౌరవించి నన్ను ప్రపోజ్ చేయమని మీ ఇంటికి పంపించింది, కానీ మీ అక్కే నా ప్రేమను తిరస్కరించడం ఇష్టం అనుకుంటా, అందుకే నేను రా తను నేను వచ్చిన వెంటనే వెళ్ళిపోయింది. చెప్పప్పు, మీ అక్క గురించి నువ్వు పడ్డ తాపత్రయం వేరు, మీ అక్క పడ్డ తాపత్రయం వేరు, కానీ యామినిని మాత్రం దొంగ అంటే మాత్రం నేను ఒప్పుకోను, యామిని ఇన్నోసెంట్ అని చెప్పి రాజు అంటాడు. బావా వీళ్ళందరూ కలిసి కుట్ర చేస్తున్నారు బావా, కావాలని నిన్ను నన్ను దూరం చేశారు, పెళ్లిలో కూడా నువ్వు ఆ కావ్యని కళావతిని ఇష్టపడ్డావని తెలిసి నేను కనీసం నీకే సపోర్ట్ చేశాను, కానీ వీళ్ళు ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు బావా అని చెప్పి ఇక మొసలు కన్నీరు కారుస్తూ ఉంటుంది. నాకు తెలిసి యామిని, నువ్వు చాలా చాలా పనులు చేసి ఇలాగే తప్పించుకుంటున్నావని, అందుకే ఈసారి పక్కా ప్రూఫ్లతో వచ్చాను. అంతేకాదు నీ అన్నిటికీ సమాధానం చెప్తాను బావా. ఇది యాక్చువల్గా నిన్ను అలాగే కావ్యక్కని చంపాలని ప్లాన్ చేసింది అడవిలో, కావాలంటే చూడు డబ్బు ఇస్తూ ఏ రకంగా వీడియోలో దొరికిపోతుందో అని చెప్పి ఇక వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక కావ్యని చంపించాలని చూసిన విషయం చక్కగా ఫోన్లో చూసేస్తాడు రాజైతే. డబ్బు ఇస్తూ రా రఘుకి డబ్బు ఇస్తూ దొంగల రౌడీ దొంగకి రఘుకి డబ్బు ఇస్తూ అడ్డంగా దొరికిపోతుంది. ఇక వెంటనే ఈ వీడియో పక్కన పెడదాం, ఏదో రకంగా పోనీ మరుగున పడిపోయిందని అనుకుందాం బావా, కానీ దీని టార్గెట్ ఏంటో తెలుసా, నిన్ను కావ్యకిని శాశ్వతంగా విడదీయాలి. అలా ఎలా విడదీయాలనుకుందో ఇప్పుడు ఈ వీడియో చూడు అని చెప్పాను. కానీ యామినితో ఇక యామినితో రుద్రాణితో ఇద్దరు మధ్య డిస్కషన్ మాట్లాడుతున్న మాటలు మొత్తం రికార్డు ఆ వీడియో పంపిస్తుంది. ఇక యామిని, ఈరోజు నువ్వు మా కోడల్ని కిడ్నాప్ చేయించి చంపేసి ఇక రాజ్కి కావ్యని విడదీయాలని చేసావు కదా, ఈరోజు నీ ప్రయత్నం ఫలించలేదా అని చెప్పి ఇక మాట్లాడుతున్న మాటలు రెండు వీడియోలు రాజ్ చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి అసలు యామిని క్యారెక్టర్ ఎంత ఘోరంగా ఈ రకంగా ఉంటుందా, ఊహించలేకపోతున్నాను అప్పు అనగానే, ఊహించలేవు బాబా, ఎందుకంటే ఇంతకాలం మంచు ముసుగుతో నీ దగ్గర ఈ రకంగా ప్రవర్తిస్తుంది కదా, అందువల్ల ఎవరు కూడా ఊహించలేరు. కానీ ఈరోజు కావ్యక్క కానీ నేను కానీ లేకపోయి ఉంటే స్వప్నక్కని చంపేసేది. ఈ ఇలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకొని ఎంతకాలం బావా నువ్వు మోసపోతూ ఉంటావు అని చెప్పి అనగానే ఇక వెంటనే రెండు వీడియోలు చూసి రాజు అయితే షాక్ అయిపోతూ షాక్లోంచి బయటకు వచ్చి రెండు చంపలు వాయిస్తాడు. ఇంతలోనే బేబీ బేబీ అని చెప్పి తల్లిదండ్రులు రాగానే, ఏంటి అల్లుడు గారు ఏమైంది, నా కూతుర్ని అటు పోలీసులతో అటు నువ్వు కొడుతున్నారు, నా కూతురు చేసిన తప్పేంటి అనగానే, చూడండి మీ కూతురు చేసిన బాగోతాం, అయినా కూతుర్ని కనగానే సంబరం కాదు, వాళ్ళని కరెక్ట్గా పెంచాలి. పెంపకం అంటే కావ్య వాళ్ళ అమ్మది, అందుకే ముగ్గురు కూతుర్లు ఎంతో కరెక్ట్గా ఉన్నారు. నువ్వు వాళ్ళ దగ్గర సిగ్గు తెచ్చుకో, నేను నీకు దక్కలేదని ఏకంగా మనుషుల్నే చంపించేస్తావా, ముఖ్యంగా కళావతినే చంపించాలని చూస్తావా, ఆ దేవుడు నిన్ను అస్సలు విడిచిపెట్టడు, తీసుకొని వెళ్ళప్పు అని చెప్పి ఇక రాజు అయితే ఇక యామినిని అరెస్ట్ చేయమని చెప్తాడు. యామిని ఇటు మాట్లాడలేక నోట్లోనే వెలగపండు పడినట్టు ఇక ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దెబ్బకి అడ్డంగా దొరికిపోయేసరికి నోరు విప్పకుండా దెబ్బకి వెళ్ళిపోతుంది యామిని జీబులో. ఓకే ఫ్రెండ్స్, రాజు అయితే ఇక వెంటనే కూడా దుగ్గిరాల ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళి జరిగిన విషయాలన్నీ తెలుసుకొని కావికి సారీ అడుగుతూ ఉండగానే ఇంతలోనే అప్పు, బావా ఒక్క నిమిషం బావా, ఇంకా కథ అయిపోలేదు అని చెప్పి రుద్రాణిని రాహుల్ని ఈడ్చుకొస్తుంది. ఏ అప్పు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేస్తున్నానా, మీ ఇద్దరూ మా అక్కని చంపించాలని చూశారు, కావ్యకిని చంపించాలనుకున్నప్పుడు మీ హస్తం ఉంది, ఇప్పుడు స్వప్నక్కని కిడ్నాప్ చేసే దీంట్లోనూ మీ హస్తం ఉంది. రెండు వీడియోలు నాకు పంపించింది మా అక్క, ఇంట్లో అందరికీ తెలుసు, కానీ నేను వచ్చే వరకు సైలెంట్గా ఎందుకున్నారో తెలుసా, ఈ రాహుల్ నువ్వు కలిసి ఇద్దరూ పారిపోకుండా ఏమీ తెలియనట్టుగా ఉన్నారు, నడవండి, మీ ఫ్రెండ్ యామిని కూడా అలాగే జీబులోనే ఉంది అనగానే దెబ్బకి స్టన్ అయిపోతూ చూస్తూ ఉంటే స్వప్న అంటుంది, ఎలా ఉంది, బాగా దెబ్బ కొట్టానా, ఇప్పుడు వరకు ఇలా నమ్మించి దెబ్బ కొట్టకపోయేసరికి మీ ఇద్దరు కూడా ఇంట్లో ఎన్ని పనులు చేసినా హ్యాపీగా తిరిగేస్తున్నారు, అందుకే ఈరోజు మీ దారిలోకి వచ్చి మిమ్మల్ని ఇరికించాను, వెళ్ళు వెళ్ళు అనగానే స్వప్న నా గురించి కాకపోయినా మన బిడ్డ గురించి అనగానే చాచి చంపకేసి కొడుతుంది అప్పు. ఇప్పుడు గుర్తుకొచ్చిందా బిడ్డ గురించి, ఇంతవరకు నీకు అసలు పాప ఉందన్న సంగతే గుర్తులేదు, నడు అని చెప్పి ఇద్దరినీ కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. మొత్తానికైతే రాజు వచ్చి కావ్యని అందరి ముందు ఎత్తుకొని I love you Kalavathi, I love you అని చెప్పి చెప్తాడు. ఇంకేముంది మనవడా, త్వరలోనే మీ ఇద్దరికి మూడు ముళ్ళు బంధం ఏర్పడుతుంది అని చెప్పి ఇంట్లో అందరూ కూడా సంబరపడిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.